ఈరోజు మేము ఎక్కడ ఉన్నాం అంటే దుబాయ్లో ఉన్నాం. అఫ్ కోర్స్ దుబాయ్కి తిరిగి వచ్చేసాము. దుబాయ్కి తిరిగి రావడానికి కారణం ఏంటంటే కంటిన్యూస్గా తిరగడం వల్ల మన బడ్జెట్ అయిపోతుంది. అయిపోతుంది కాదు, అయిపోయింది ఆల్మోస్ట్. అందుకే నేను దుబాయ్కి తిరిగి వచ్చేసాను. నా ఉన్న కార్ని అమ్మేసుకుంటాను. దాంట్లో చిన్న ప్రాబ్లం ఉంది. ఏంటంటే నా కార్ది ఇంజిన్ పోయింది. కారు ఇంజిన్ బాగున్నప్పుడు కారు అమ్మితే మనకి డబ్బులు ఎక్కువ వస్తాయి అనమాట. ఇంజిన్ పోయినప్పుడు మనం బండి కానీ అమ్మినట్లయితే చాలా తక్కువ డబ్బులు వస్తాయి. తక్కువ కాదు, టెన్ పర్సెంట్ వస్తుంది అనమాట. నేను కానీ ఉద్యోగం చేస్తున్నట్లయితే ఈ బండిని తీసుకెళ్ళి నేను రిపేర్ చేయించేసుకుంటాను. కానీ ఇప్పుడు ఉద్యోగం చేయట్లేదు. అలాంటప్పుడు ఈ కారు ఉండడం కూడా, అంతేకాకుండా మెయిన్ పాయింట్ ఏంటంటే మనకి డబ్బులు కావాలి. ఈ బండిని అమ్మేసాం అనుకో మనకి కొన్ని డబ్బులు వస్తాయి. ఈ డబ్బులతో మనం ఇంకా కొంచెం కపుల్ ఆఫ్ మంత్స్ ఇంకా నేను ట్రావెల్ చేయడానికి ఉంటుంది. కపుల్ ఆఫ్ మంత్స్లో చూద్దాం యూట్యూబ్ ఎలా వెళ్తుందో ఏంటో, దాని ప్రోగ్రెస్ ఎలా ఉంటుందో. సో బేసిక్గా దుబాయ్లో మీరు కార్లు ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేసి ఉంచడానికి కుదరదు అనమాట. అందుకు నేనేం చేశానంటే గ్యారేజ్ దగ్గర తీసుకొచ్చాను. ఎందుకంటే బెల్దీ వాళ్ళు అంటే మున్సిపాలిటీని అరబిక్లో బెల్దీ అంటారనమాట. ఆ బెల్దీ వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చేసి మీ బండికి ఫస్ట్ స్టిక్కర్ అంటిస్తారు. స్టిక్కర్ అంటించి మీకు వార్నింగ్ ఇస్తారనమాట. అంటే రెండు వేలు దిరమ్స్ ఫైన్ వేస్తారు. అంటే ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలు ఫైన్ వేస్తారు. ఫైన్ వేసి వాళ్ళు ఏం పెడతారంటే ఈ బండిని రెండు రోజుల్లో తీసేయండి అంటారు. మనం కానీ ఆ బండిని తీయలేదనుకో అక్కడి నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే రికవరీ వాళ్ళని తీసుకొచ్చి బండిని తీసుకుని వెళ్ళిపోతారు. కానీ ఆ బండిని మళ్ళీ తీసుకుని రావాలంటే బోల్డ్ అంత డబ్బులు కట్టాలి పోలీసులకి, అంతేకాకుండా మున్సిపాలిటీ వాళ్ళకి కూడా. ఇదండి నా కారు. చూడండి దాని వాటం ఎలా తయారైందో. ఎందుకంటే ఇన్ని నెలల నుంచి వదిలేశాను కదా. ఇది B M W two thousand thirteen model అనమాట. నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కొనుక్కున్నాను. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు చెతకొట్టేసాను అనమాట. ఈ బండిలోనే నేను ఓమాన్ కూడా వెళ్ళాను. పర్ డే నేను మూడు నుంచి నాలుగు గంటలు నాన్ స్టాప్గా నడిపిన రోజులు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ కారు నా ఫస్ట్ dream car అనమాట. అంటే నా లైఫ్లోనే మొదటి కారు నేను కొనుక్కున్నాను, అది కూడా bmw. బాడీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా బరువైన కారు. హండ్రెడ్ ఫార్టీ నుంచి వన్ హండ్రెడ్ సిక్స్టీ స్పీడ్ కొట్టినా కూడా మీరు బండి టర్న్ చేయండి, మీకు అసలు ఆ టర్నింగ్ ఫీల్ అవ్వదు. వేరే కారులో అంటే మా ఆవిడ కారు, ఆ ఎదురున్న కారు మా ఆవిడ కారు, ఈ పక్కన ఉన్నది చెత్తకుండి. చూసారా, bmw చెత్తకుండి పక్కన ఉంది. నా బుజ్జిమండ అండి ఈ కారు అంటే నా ప్రాణం అనమాట. కానీ ఇంకేం చేస్తాం, యూట్యూబ్ కోసం ఇంకా అమ్మాలి. అయితే గ్యారేజ్ వాడు ఏం చేశాడంటే బండి ఇంజిన్ పని చేయట్లేదు కాబట్టి వాడు ఏం చేశాడంటే బండి ఇంజిన్ స్క్రాప్ వాడికి అమ్మేసుకున్నాడు, నాకు చెప్పలేదు. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి బండి ఓపెన్ చేసి చెక్ చేసినప్పటికీ బండిలో ఇంజిన్ లేదు. బండిలో ఇంజిన్ ఏదంటే పోయింది కదా ఎలాగని ఇంక పనికిరాదు కదా అనేసి స్క్రాప్ వాడికి ఇచ్చేసాడు. ఆ డబ్బులు మనకు వచ్చినాయి, ఆ డబ్బులు మనకు రాలేదు. ఇప్పుడు ఇంజిన్ లేని కారు అమ్మడం చాలా కష్టం. అయినా కూడా నాకు ముగ్గురు దొరికారు. ఇప్పుడు ఒకరి తర్వాత ఒకళ్ళు వస్తారు, వాళ్ళు చెక్ చేస్తారు. నా ప్రైస్ ఒకటి చెప్పాను నేను, ఆ రేంజ్లో వచ్చినట్లయితే అమ్మేస్తాను, రాకపోతే వాళ్ళు ఎంత చెప్తున్నారో దాంట్లో ఇంకో కొంచెం యాడ్ చేసుకోమని చెప్పేసి అమ్మేసుకుంటాను. ఎందుకంటే మనకి డబ్బులు లేవు కాబట్టి. అంతే. బండి మాత్రం కేక్ అండి. నార్మల్గా bmw అంటే చాలా మంది భయపడతారు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మెయింటెనెన్స్ చాలా ఎక్కువేమో అని. కానీ కాదండి. మైలేజ్ పరంగా చూసుకున్నట్లయితే నార్మల్ చిన్న కారు మనకి ఏ మైలేజ్ ఇస్తుందో, అంటే టొయోటా కరోలా ఏ ఏ రేంజ్లో మనకి మైలేజ్ ఇస్తుందో సేమ్ bmw కూడా. చాలా మంది నమ్మరు కానీ నిజం అండి. కూర్చున్నారంటే మీకు ఎంత కంఫర్టబుల్గా ఉంటుందంటే వేరే కార్లలో కాదు, సీట్లు చాలా బాగుంటాయి. అయితే ఇది మాన్యువల్ కాదండి. దుబాయ్లో ఎక్కువగా చాలా మంది నడిపే కార్లు ఆటోమేటిక్ అనమాట. అంటే మీకు అస్తమాని గేర్లు వేసుకోవాల్సిన అవసరం ఉండదు, క్లచ్ నొక్కాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఎస్కలేటర్ ఉంటుంది, బ్రేక్ ఉంటుంది.
ఇది చూడండి ఆటోమేటిక్. అంతేకాకుండా ఇక్కడ టర్బో ఇంజిన్ ఉంటుంది అనమాట. టర్బో ఇంజిన్ నాకు త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఎకో మోడ్ అని ఉంటుంది. ఎకో మోడ్ అంటే కార్ ఎక్కువ స్పీడ్గా వెళ్తూ పెట్రోల్ కూడా ఎక్కువ తాగదు. నెక్స్ట్ ఏంటంటే స్పీడ్ మోడ్ ఉంటుంది. స్పీడ్ మోడ్ అంటే టర్బో ఇంజిన్ ఆన్ అయిపోద్ది, పెట్రోల్ మాత్రం దగ్గర దగ్గర తాగేస్తుంది. కానీ ఎంత స్పీడ్గా వెళ్తుంది అంటే కొంచెం నొక్కరంటే చాలు ఫుల్ స్పీడ్గా వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఆప్షన్ అంటే కంఫర్ట్ అనమాట. కంఫర్ట్ అంటే నార్మల్గా ఉంటుంది, మీరు స్పీడ్గా నొక్కితే నాకు వెళ్తుంది కారు, లేదంటే వెళ్ళదు. నెక్స్ట్ బెస్ట్ ఆప్షన్ ఏంటంటే క్రూజ్ కంట్రోల్. క్రూజ్ కంట్రోల్ ఏంటంటే మీరు ఒకవేళ ఒకవేళ మీరు వన్ ట్వంటీ స్పీడ్లో వెళ్ళాలనుకో, వన్ ట్వంటీకి అక్కడ సెట్ చేసింది, బండి ఎస్కలేటర్ నొక్కాల్సిన అవసరం లేదు, వన్ ట్వంటీ దానికి అదే వెళ్తూ ఉంటుంది. నా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మీకు డిఫరెంట్, ఎందుకంటే నేను ట్రెండ్ అండ్ ఫాలో చేయట్లేదు. వేరే యూట్యూబర్ లాగా నేను స్ట్రీట్ ఫుడ్లు ఆ ఈ ఈ వాళ్ళలాగే చూపించారనుకో, దీంట్లో కొత్తదనం ఏముంటుంది అంటే నేనే as a audience for example చూసి చూసి నాకే చిరాకు వస్తుంది, ఏంట్రా ఎప్పుడు వీళ్ళు ఇదే చూపిస్తున్నారు అనేసి. కొత్తదనం ఏముంటలేదు. అన్ఫార్చునేట్లీ వాళ్ళు ఏం చేస్తారంటే ఒకళ్ళు ఆ సైడ్ నుంచి కెమెరా చూపిస్తే ఇంకొకళ్ళు ఈ సైడ్ నుంచి కెమెరా చూపిస్తున్నారు, కానీ కంటెంట్ మాత్రం అదే అనమాట. ఎనీవే నాకు మీ సపోర్ట్ కావాలి, నాకు మీ సపోర్ట్ చాలా గట్టిగా కావాలి, ఎందుకంటే మనం అన్నీ అమ్మేసుకుని అన్నీ చేసుకుంటున్నాం కాబట్టి. అది చూద్దాం, ఇప్పుడు వెయిట్ చేద్దాం. వేడి అయిపోయిందండి, మన కారు వెళ్ళిపోయింది. ఇది మా ఆవిడ కారు, డొక్కు కారు అనమాట. అంటే bmw కంపేర్ చేసుకున్నట్లయితే డొక్కు కారు ఇది. అయితే ఇదే ఇప్పుడు వాడుకోవాలి నేనైతేని. తాళాలు అతనికి ఇచ్చేటప్పుడు కాస్త ఎమోషనల్గా ఫీల్ అవ్వను, ఎందుకంటే నేను నా లైఫ్లోనే నా ఫస్ట్ కార్ అనమాట, నా dream car కూడా అని. ఆ కార్లో పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా తిరిగారు నాతో పాటు. అయితే మా ఫ్రెండ్స్కి నేను చెప్పాను. అయితే ఒక్కొక్కసారి మనకి ఏమవుతుందంటే మనం ఫ్రెండ్స్తో అన్నా లేకపోతే ఫ్యామిలీ వాళ్ళతో షేర్ చేసుకున్నప్పుడు మీకు తెలుసు మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు, మీరు ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయగలుగుతారని, కానీ వాళ్ళు మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తారు. ఒక్కొక్కసారి డిసప్పాయింట్ చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళు భయపడిపోతారు, మీరు లాస్లో పడిపోతారేమో అనేసి. నా అడ్వైస్ ఏంటంటే ఎవరికైనా ఎప్పుడు ఎవరికి చెప్పకండి. మీకు ఎవరు ఎప్పుడైనా ఏమైనా చెయ్యాలని ఉన్నట్లయితే మీరు చెయ్యండి, కానీ ఎవరికి చెప్పకండి. ఒకవేళ అడ్వైజులు తీసుకోవాలంటే అడ్వైజులు కూడా తీసుకోకండి. చెప్పకపోవడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే ఒకవేళ ఆ ప్రాజెక్ట్ అయినా ఏదైనా ఫెయిల్ అయిందనుకో అది మీతోనే ఉండిపోద్ది. లేదంటే మీరు అందరికీ చెప్పారనుకో నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను ఏమో, ఆ సారి మీరు ఫెయిల్ అవ్వరు, నెక్స్ట్ టైం చేసినప్పుడు మీరు ఇంకా బెటర్గా చేయొచ్చు. కానీ ఫస్ట్ టైం మీరు ఫెయిల్ అవ్వడంతో సెకండ్ టైం మిమ్మల్ని ఎవరు ఆ పని చేయనివ్వరు. వాళ్ళు ఏమంటారంటే లాస్ట్ టైం నువ్వు ఫెయిల్ అవ్వవు కాబట్టి ఈసారి కూడా ఫెయిల్ అవుతావు. అందుకు మీరు ఎప్పుడు ఎవరికి చెప్పకండి. మీ ప్రాజెక్టులు ఉన్నా మీ మైండ్లో ఏ ఐడియాస్ ఉన్నా కూడా ఫ్రెండ్స్ లేరు, గర్ల్ ఫ్రెండ్ లేదు, అమ్మ లేదు, నాన్న లేదు, తమిళ అమ్మాయి లేదు, ఎవరికి చెప్పకండి. మీరు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నా కూడా మీ కాన్ఫిడెన్స్ లెవెల్ని వాళ్ళు కిందకి లాగేస్తారు. అంతేకాకుండా మీలో వాళ్ళు నెగిటివిటీ పెట్టేస్తారు. మీరు కాన్ఫిడెంట్గా ఉన్నారా, మీ ప్రాజెక్ట్ మీరు పేపర్ మీద రాసుకోండి, ఆ పేపర్లో రెండుగా రాసుకోండి, పాసిబిలిటీస్, ఫెయిలియర్ పాసిబిలిటీస్ రాసుకోండి, నాన్ ఫెయిలియర్ పాసిబిలిటీస్ రాసుకోండి. దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి దే దేని దేని ద్వారా ఈ ప్రాజెక్ట్ ఫెయిల్ అవ్వచ్చు, దేని దేని ద్వారా ఈ ప్రాజెక్ట్ పాస్ అవ్వచ్చు. దాన్ని బట్టి మీకు ఐడియా వచ్చేస్తుంది. ఆ ప్రాజెక్ట్ని మీరు ఇంప్లిమెంట్ చేయండి. అది గాని చేసినట్లయితే మీరు సక్సెస్ అవుతారు. ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి తేడా ఏంటంటే ఫ్రెండ్స్ ఏంటంటే వాళ్ళు చెయ్యరు, వాళ్ళు ఎదరోళ్ళని చేయనివ్వరు. ఫ్యామిలీ ఏంటంటే ఒకవేళ చేస్తే మీరు ఫెయిల్ అవుతారేమో, ఫెయిల్ అవునట్లయితే మీరు బాధపడతారు, ఎందుకులే అనేసి వాళ్ళు మిమ్మల్ని వద్దంటారు. ఒకవేళ ఆ ప్రాజెక్ట్ ఫెయిల్ అయిందంటే దాన్ని బట్టి మీరు లెసన్ తీసుకోండి, ఏ దేని వల్ల ఆ ప్రాజెక్ట్ ఫెయిల్ అయింది ఎవరికి తెలియదు కాబట్టి సైలెంట్గా వెళ్ళిపోయి బొబ్బోండి, రెండో రోజు లేకండి, మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్ మీద వర్క్ చేయండి. అది సింపుల్. మీకు మీరే బెస్ట్ అడ్వైజ్ ఇవ్వగలుగుతారు, ఎందుకంటే మీకు మీ గురించి తెలుసు కాబట్టి కాన్ఫిడెంట్గా ఉండండి. ఏ ప్రాజెక్ట్ ఎప్పుడు ఫెయిల్ అవ్వదు. ఆ ఫెయిల్ అవ్విందంటే దాంట్లో ఏదో ఒక లోపం ఉందని, ఆ లోపం నెక్స్ట్ టైం మీరు రిపీట్ చేయరు కాబట్టి అదొక లెసన్. లైఫ్లో ప్రతిదీ ఒక లెసన్ అనమాట, ఒక లెర్నింగ్ స్టేజ్ అంటారు. అంతేకాకుండా మీతో మీరు మాట్లాడుకోవడం నేర్చుకోండి. అవునండి, మీరు వినడానికి కొంచెం తింగర పింగరగా ఉంటుంది, కానీ అవునండి, ఎందుకంటే మీకంటే మంచి అడ్వైజ్ మీకు ఎవరు ఇవ్వలేరు. మీకు తెలుసు మీరు మీ పొటెన్షియల్ ఏంటో అనేది, మీకు తెలుసు మీ కాన్ఫిడెన్స్ లెవెల్ ఏంటో అనేది, మీకు తెలుసు మీ థాట్స్ ఏంటనేది, మీకు తెలుసు మీ ఐడియాస్ ఏంటనేది. అందుకు మీరు ఎదరోళ్ళకి చెప్పి ఎదరోళ్ళతో ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. మీకు మీరు మీరు ఒంటరిగా కూర్చోండి, మీకు మీరు ప్రశ్న వేయండి, మీకు మీరే ఆన్సర్ చెప్పుకోండి. ఆ దాన్ని బట్టి మీకు మొత్తం అంతా క్లియర్ అయిపోద్ది. ఈ వీడియో ఏదో మోటివేషనల్ వీడియోగా మారింది, కానీ కాదండి. నా లైఫ్లో నేను ఎప్పుడైనా ఏదైనా నా ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోతే ఏదైనా కూడా డిసిజన్ తీసుకోవాలంటే అఫ్ కోర్స్ నేను నాతో నేను మాట్లాడుకుంటాను, మా వైఫ్తో అడుగుతాను అనుకో, కానీ నాతో నేను అడుగుతాను, నాతో నేను మాట్లాడతాను, నాకు నేనే ఆన్సర్ ఇచ్చుకుంటాను. కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచుతుంది, ఎందుకంటే మీకంటే మంచి మోటివేటర్ మీకు ఇంకెవరు దొరకరు. షేర్ చేసుకోకండి అన్నానంటే దాన్ని బట్టి బాధలు ఎప్పుడు షేర్ చేసుకోకండి అని కాదు, బాధలు ఎప్పుడైనా ఎదరోళ్ళతో ఓపెన్ అవ్వాలి. మీకు ఏమన్నా బాధ ఉన్నట్టయితే ఓపెన్ అవ్వండి, కానీ మీ ప్రాజెక్టుల గురించి ఓపెన్ అవ్వాల్సింది. మీ లైఫ్ నుంచి ఈ మైండ్ సెట్ తీసేయండి. లేదు మేము ఎంతే, మాకెంతే ఉంటుంది, మాకు అలాగే ఉంటుంది, అవి ఉండదు. మీరు మీకు మీరే గ్రో చేసుకుంటారు. మీరు ఎప్పుడైనా వన్ స్టెప్ ఫర్దర్ వేసుకోండి. చాలామంది కుర్రోళ్ళకి బైక్స్ ఉంటాయి, ఆ బైక్స్ వాళ్ళ పేరెంట్స్ కొంటారు. నేనేం అడ్వైస్ చేస్తానంటే పేరెంట్స్ డబ్బులతో ఆ బైకులు ఎక్స్పెన్సివ్ ఎక్స్పెన్సివ్ బైకులు కొనుక్కునే కంటే మీరు కష్టపడి ఆ బైక్ కొనుక్కోండి మీ డబ్బులతోని. ఆ ఫీలింగే డిఫరెంట్గా ఉంటుంది. ఒక ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. మీ నాన్నకి చెప్పి నాన్న నాకు ఆ ఎక్స్పెన్సివ్ బైక్ కొను బైక్ కొను అంటే నాన్నగారు కొనేస్తారు, కానీ అవసరం లేదు, ఆ ఫీలింగ్ ఉండదు. ఎందుకంటే ఆ బైక్ మీ నాన్నగారు ఇచ్చింది, కానీ మీకు మీరే సంపాదించి కష్టపడి ఆ బైక్ కొనుక్కున్నారనుకో, ఆ బైక్కి ఉన్న ఫీలింగే డిఫరెంట్గా ఉంటుంది. సేమ్ అలాగే నేను కష్టపడి ఒక bmw కొనుక్కున్నానంటే నా కాన్ఫిడెన్స్ లెవెల్ ఏ రేంజ్కి పెరుగుంటుందో మీరు ఆలోచించుకోండి, అవునా కదా? అందుకే ఎప్పుడైనా లైఫ్లోని వన్ స్టెప్ ఫర్దర్కి వెళ్ళండి. ఏదైనా చిన్నగా కొనుక్కోవాలనుకుంటే దాన్ని కొంచెం పెద్దగా కొనుక్కోండి మీ సొంత డబ్బులతో. ఆ సొంత డబ్బులతో కొనుక్కోవడం వల్ల ఏమవుతుందంటే మీ లైఫ్లో మీకు మీరే పుష్ అవుతారు. ఎందుకంటే నేను ఇంకా ఎక్కువ కష్టపడాలి, నేను ఇంకా సంపాదించాలి, నేను ఇంకా అంటే ఇంకా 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 అనేసి ఆ ఇంకా ఇంకా ఏమవుతుందంటే మిమ్మల్ని ఒక మంచి స్టేజ్లోకి తీసుకెళ్తుంది. నెగిటివ్ థాట్స్తో దూరంగా ఉండండి, నెగిటివ్ ఆలోచించకండి, ఎప్పుడైనా పాజిటివ్గా ఉండండి. నేను చాలా పాజిటివ్గా ఉంటాను, నేను చాలా కాన్ఫిడెంట్గా ఉంటాను.
నే- అందుకే కదా నేను జాబ్ చాలా ఈజీగా వదిలేశాను. నాకు తెలుసు వ- యూట్యూబ్ పని చెయ్యకపోవచ్చు అని, కానీ పని చేయకపోయినా కూడా పర్లేదు, ఎందుకంటే నేను ఎంజాయ్ చేస్తున్నాను, నేను తిరుగుతున్నాను, నా కార్ అమ్మేసుకుంటున్నాను. నాకు తెలుసు కార్ తాళం ఇచ్చేటప్పుడు నాకు తెలుసు కార్ అమ్మేసుకుంటున్నావు రో, పెద్ద పెద్ద పనులు చేస్తున్నావు, జాబ్ వదిలేసుకున్నావు, కార్ అమ్మేసుకుంటున్నావు అంటే నేను మొత్తం ఇంకా జీరో అయిపోతున్నాను యూట్యూబ్ కోసం. కానీ యూట్యూబ్ పని చేస్తే ఓకే, పని చేయకపోతే నేను మళ్ళీ తిరిగి వస్తాను. ఎందుకంటే నా సొంతంగా నేను బండి కొనుక్కున్నాను, నా సొంతంగా నేను జాబ్ ఎత్తుక్కున్నాను, నా సొంతంగా నేను ఒక క్లర్క్ నుంచి ఒక మేనేజర్గా మారాను. నా కాన్ఫిడెన్స్ లెవెల్ నాకున్నాయి, నా కాన్ఫిడెన్స్ లెవెల్ నెక్స్ట్ లెవెల్కి ఉంటాయన్నమాట. అందుకు నేను ఒకవేళ తిరిగి వచ్చినా కూడా నేను ఏదో ఒక జాబ్, ఒక ఇప్పుడు నాకు మేనేజర్ పొజిషనే కాదు, ఎందుకంటే నేను స్టార్ట్ చేసింది చిన్న పొజిషన్ నుంచి, చిన్న పొజిషన్ నుంచి స్టార్ట్ చేసి ఓ ఐదు సంవత్సరాలు మళ్ళీ కష్టపడి ఒక మంచి పొజిషన్కి వస్తాను. అదండి.